నీ బాల్య దినముల యందే నీ సృష్టికర్తని ఏం తెచ్చుకోవాలి? అది నువ్వు జ్ఞాపకములోనికి రావాలి. కానీ ఎప్పటి నుండి మనం ప్రభు సన్నిధిలో బిడ్డలను నేర్పించాలంటే బాల్య దినం. అందుకే బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పము, వాడు పెద్దవాడైనప్పుడు. చూసారా, బాల్య దినముల్లోనే నేర్చుకున్న ఆ అక్షరాలు, ఆ జ్ఞానం మనిషి యొక్క హృదయంలో ఉంటున్నప్పుడు వారు ఎలా ఉంటారంటే ఏ విషయములో కూడా త్రుటిల్లిపోరంట. వారు లోకములో కలిసిపోరు, పాపములో పడిపోరు, అపవిత్రతను అంటించుకోరు. వారు బాల్య దినములో నేర్చుకుంటున్న వాక్యము, ఆ వాక్యము హృదయములో ఉంటుంది కనుక వారు అనుసరించి వారు వెదుగుతున్న దినాలలో ఒక యవన దశకు వచ్చినప్పటికీ వారి జీవితాలు ఎలా ఉంటాయంటే చాలా పరిశుద్ధముగా వారు ఉంటాయి. ఎందుకంటే తిమోతి గారిని ఏమండి వారి అమ్మమ్మ, వారి తల్లి ఎంత చక్కగా పెంచారు అనుకుంటున్నారు. ఇప్పటి నుండి బాల్య దినముల్లోనే పెంచారు. అందుకే అతని గురించి పౌలు గారు సాక్ష్యం ఇస్తారు తెలుసండి. ఎందుకంటే మీ అమ్మమ్మ గారు ఇదిగో నీ తల్లి ఎంత చక్కగా నిన్ను పెంచారనుకుంటున్నారో. వారి విశ్వాసము చూసి తిమోతి గారిలో ఉంటున్న భక్తి, తిమోతిలో ఉంటున్న ఒక విశ్వాసాన్ని గురించి ఎవరు సాక్ష్యం ఇస్తున్నారంటే పౌలు గారు. ఏమని ఒక మాట చూద్దాం చూడండి. తిమోతి గారికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము చూడండి ఆ మాట. తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము
మూడవ వచనం.
3వ వచనం కానండి.
నా ప్రార్థన యందు ఎడతెగక
నా ప్రార్థనల యందు ఎడతెగక నిన్ను జ్ఞాపకమని తెచ్చుకుని
నిన్ను జ్ఞాపకము చేసుకొనుచు నీ కన్నులను తలచుకుని నాకు సంపూర్ణానందము కలుగుటకై
నీ కన్నీళ్లను తలంచుకుని, చూడండి, నాకు సంపూర్ణ ఆనందము కలుగుటకై నిన్ను చూడవలనని రేయింపగలు ఆపేక్షించుచు.
నిన్ను చూడవలెనని రేయింపగలు అపేక్షించుచు నీ యందున నిష్కపటమైన
ఏ విశ్వాసం అందండి? నీ యందున్న నిష్కపటమైన విశ్వాసమును జ్ఞాపకమును తెచ్చుకుని
విశ్వాసమును జ్ఞాపకము చేసుకుని నా పితురాచార ప్రకారము నిర్మలమైన మనస్సాక్షితో నేను సేవించుచున్న దేవుని యెడల కృతజ్ఞుడై ఉన్నాను. ఆ విశ్వాసం మొదట
చూడండి, అంటే నీలో ఒక విశ్వాసము కలిగి ఉంది కదా తిమోతి. ఆ విశ్వాసము నీలోనికి రావడానికి కారణం నేను మొట్టమొదటగా ఎవరిలో చూసానంటున్నాడు పౌలు గారు.
ఆ విశ్వాసం మొదట నీ అవ్వ అయిన లోయిలోను,
ఆ విశ్వాసము మొదట నీ అవ్వ అయిన లోయిలోను, నీ తల్లి అయిన యునీకిలోను వసించను.
నీ తల్లి అయిన యునికేలోను వసించెను.
ఒకటి చెప్తున్నాడండి, ఒకటి చెప్తున్నారు ఏంటంట, ఆ విశ్వాసం మొదట ఎవరిలో ఉందంట అండి?
అది నీ తన అవ్వ అయిన లోయిలోను,
అది నీ అవ్వ అయిన లోయ అంటే ఎవరో అమ్మమ్మ గారిలో చూసాడంట ఆయన భక్తి. వారి అమ్మమ్మలో కనబడుతుంది ఏంటంటే భక్తి. ఆ విశ్వాసం మొట్టమొదటగా నేను చూసింది ఏంటంటే, ఇదిగో నీ అవ్వ అయిన లోయిలోను నీ తల్లి అయిన యూనికేలోను అది వసించును, అది నీయందు సహా వసించుచున్నదని.
యునికేలోను వసించెను. అది నీయందు సహా వసించుచున్నదని నేను రూఢిగా నమ్ముచున్నాను.
అది చూసారంటండి, ఎంత చక్కటి మాట ప్రియమైన వార్లారా. మొట్టమొదటిగా విశ్వాసాన్ని చూసింది చెప్తున్నాడు పౌలు గారు, నీ అవ్వ అయిన లోయే. ఆవిడెవరండి? అమ్మమ్మ. ఈరోజు చూడండి, అమ్మమ్మలో నానమ్మలో చాలామంది ఉన్నారు కదా. చాలామంది అమ్మమ్మలు నానమ్మలు ఎక్కడ మునిగిపోతారో ఎక్కువగా చాలామంది ఎక్కడండి? సీరియల్ వదలనే వదలరు. అంటే చంటి బిడ్డల కొరకు, మనమడు కొరకు, మనమరాళ్ళ కొరకు ప్రార్థించవలసిన స్థితి ఎవరికి ఇచ్చారంటే అమ్మమ్మలకి, నానమ్మలకి, ఇంకొకటి తల్లిదండ్రులకు కూడా ఇచ్చాడు కదా. ఆ మొట్టమొదటి విశ్వాసాన్ని ఎవరిలో చూశాను? నీ అవ్వ అయిన లోయి, అంటే తిమోతి గారి అమ్మమ్మ. ఎవరమ్మ ఆవిడ? భయభక్తులు కలిగిన స్త్రీ. సరే, అమ్మమ్మ గారి భక్తి ఉంది అంతే కదా. వారి తల్లిలో కూడా భక్తి ఉంది. వారిద్దరూ మిక్సింగ్ చేస్తే, కలిపితే ఆ భక్తి మరింతగా పెరుగుతుంది చూడండి. అందుకే తిమోతి గొప్ప ప్రయోజకుడిగా మారాడు. నీ కన్నీళ్ళను తలంచుకొని నాకు సంపూర్ణ ఆనందం కలుగుటకై నిన్ను చూడాలనిపిస్తుంది అన్నాడు పౌలు గారు. చూస్తారా, తిమోతి గారి యొక్క భక్తి, తిమోతి గారి యొక్క విశ్వాసము, తన గుణగణాలు, లక్షణాలు చూస్తుంటే తిమోతి నేను చెరసాల్లో ఉండి రాస్తున్న మాటలయ్యి జ్ఞాపకం వచ్చాడండి పౌలు గారికి. ఎవరండి? తిమోతి గారి జ్ఞాపకం వచ్చాడు. నిజంగా ఒక భక్తిపరుడే, ఒక విశ్వాసము కలిగిన జీవితాన్ని అనుసరించిన, ఇదిగో ఒక యవన కాలంలో ఉంటున్న తిమోతి గారిని గురించి పౌలు గారు ఎంతగా మాట్లాడుతుంటే తెలుసా? తిమోతి నిన్ను చూడాలయ్యా, చూడాలి, నిన్ను చూడవలనని నాకేం కలుగుతుంది చూసారా? నేను ఎప్పుడు కూడా కన్నీళ్ళు ఆయన కన్నీళ్ళు అంటండి తలంచుకుంటున్నాడంట తిమోతి గారు. ఏమని రాయబడింది? నా ప్రార్థనల యందు అని చెప్పి ఎడతెగక ఎవరిని చేసుకుంటారట అండి? ఎవరిని? తిమోతి గారిని. అంటే పౌలు గారికి ప్రార్థన యొక్క అనుభవం ఉంది. ఆ ప్రార్థనలోనంటండి ఎడతెగక జ్ఞాపకం చేసుకుంటున్నాడంట. ఎవరిని? తిమోతి గారిని. అని ఏమని మాట్లాడుతున్నా చదువుదాం. నీ కన్నీళ్లను తలంచుకుని, అది చూసారా, ఆయన కన్నీళ్ళు అంటండి తలంచుకుని నాకు సంపూర్ణ ఆనందం కలుగుటకాయే నిన్ను చూడవలనని అది రేయింపగలు.
నాకు సంపూర్ణ ఆనందము కలుగుటకే నిన్ను చూడవలనని రేయింబగలు అపేక్షించుచు.
ఏం చేద్దంటే అపేక్షించుతంటే ఏంటి చెప్పండి? ఆశతో ఎదురు చూస్తున్నాడు తిమోతి గారి కోసం. తిమోతి గారి కోసం ఎందుకు మనం అంతలా చక్కగా మాట్లాడుకుంటున్నామంటే, తిమోతి గారిలో ఉంటున్న భక్తి, తిమోతిలో ఉంటున్న విశ్వాసము అంత గొప్పగా ఉంది. అంటే వారమ్మమ్మ గారు, వారి నానమ్మ కానీ, లేకుంటే వారి తల్లి ఎంత చక్కగా తిమోతిని పెంచారో సార్ ఆలోచించండి.
ఈరోజు సమాజంలో చాలామంది వారి మనమల కొరకు, మనమరాళ్ళ కొరకు ఎందరో ప్రార్థన చేసేవారు లేకపోలేదు, ఉన్నారు, చాలామంది ఉన్నారు. కన్నీళ్లు కార్చేవారు, వారు పసిబిడ్డల కొరకు చేతులెత్తి ప్రార్థించే ఎంతోమంది నానమ్మలు అమ్మమ్మలు ఎందరో ఉన్నారు. అలా ఉన్నారు. కొందరండి మార్పు లేని హృదయంతో ఉన్నవారు ఎందరో ఉన్నారు. అంటే వారికే ప్రార్థన జీవితం లేకుండా, వారికే భక్తి లేకపోతే, వారికే విశ్వాసం లేకపోతే మరి చిన్నపిల్లల కొరకు ప్రార్థన ఎవరు చేస్తారో, భక్తిలో ఎవరు పెంచుతారు? అందుకే తిమోతి గారి గురించి ఇలా మాట్లాడుకుంటున్నామంటే వారమ్మమ్మ వారి తల్లి ఎంతో చక్కగా ఉంది. ఇప్పుడు అమ్మమ్మను పక్కన పెట్టండి, నానమ్మను పక్కన పెట్టండి. బాధ్యత, మరింత బాధ్యత ఎవరికి ఉండాలి? కన్న తల్లిదండ్రులకి ఉండాలి. ఇప్పుడు కన్న తల్లిదండ్రులు కూడా దేవుని పట్ల భయభక్తులు కలిగి, విశ్వాసము కలిగి, ప్రార్థనలో ఎదుగుతూ, వాక్యములో ఎదుగుతూ, వారికి ప్రార్థన అనుభవములో వారు ఉంటే కనుక వారి పిల్లలకు కూడా పాటలు ఎలా పాడాలి, వాక్యాన్ని ఎలా చదివించాలి, కుటుంబం ప్రార్థనలో ఎలా ఏకీభించాలి, ఎలా భయభక్తుల్లో పెంచాలి అని ఆలోచన ఎవరికి పడుతుంది? ఎవరికండి? తల్లిదండ్రులకి. మరి తల్లిదండ్రులే లోక సంబంధమైన వారుగా ఉంటూ పాపములో పడి దేవునికి దూరమై దేవుణ్ణి విడిచిపెట్టి బ్రతికితే మన బిడ్డలకి ఎప్పుడు నేర్పిస్తాం? ఒకసారి ఎలా నేర్పించాలని చెప్తున్నాడు చూసారా? ఒకసారి ఇందాక వాక్యం చదువుకున్నాం కదా, ద్వితీయోపదేశ కాండం. ద్వితీయోపదేశ కాండంలో ఒక మాట మనం చూద్దాం, ఒకసారి చూద్దాం. 6వ అధ్యాయము, ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయము 4వ వచనం కానీ చదువుకుందాం. చూడండి, ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన యెహోవా అద్భుతీయుడైన యెహోవా, నీ పూర్ణ హృదయముతోను, నీ పూర్ణాత్మతోను, నీ పూర్ణ శక్తితోను నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను.
మన దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా, నీ పూర్ణ హృదయముతోను, నీ పూర్ణాత్మతోను, నీ పూర్ణ శక్తితోను నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను.
ముందు చెప్తుంది ఏంటంటే ఇశ్రాయేలు వినుము అని చెప్పి ఆయన ఏమని మాట్లాడతాడంటే, మన దేవుడైన యెహోవా, అద్వితీయుడగు యెహోవా, నీ పూర్ణ హృదయముతోను, నీ పూర్ణ ఆత్మతోను, నీ పూర్ణ శక్తితోను నీ దేవుడైన యెహోవాను నువ్వేం చెయ్యాలి? ప్రేమించాలి. ఫస్ట్ ఎలాంటి హృదయముతో దేవుణ్ణి ప్రేమించాలంట? పూర్ణ హృదయముతోను, ఏమంటే పూర్ణ ఆత్మతోను మనం ఏం చేయాలి ప్రభువుని అని ఒకరోజు ప్రజలు, ఇశ్రాయేలు ప్రజలు ఎవరైతే ఉన్నారో ఆ ప్రజలందరికీ కూడా ఇదిగో మీరందరూ నన్ను ఇలా సేవించాలి అని చెప్పి, ఇదిగో మీకు ఎవరైతే పుట్టారో మీ పిల్లలు, మీ పిల్లలకి మీరు ఏం చెయ్యాలి? నేర్పించాలి. ఎలా నేర్పించాలి? 6వ వచనం, నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఈ మాటలను నీ హృదయంలో ఉండవు. ఎవరి హృదయంలో ఉండాలి? ఏ తల్లిదండ్రులైతే ఉన్నారో వారికి ఫస్ట్ మీ హృదయములో ఉండాలి.
దేవుణ్ణి ప్రేమించడము ముందు, దేవుణ్ణి ప్రేమించడము, దేవుణ్ణి ఆరాధించడము, దేవునికి మహిమ చెల్లించడం ముందు కన్న తల్లిదండ్రులకి ఉండాలి. దేవుణ్ణి ప్రేమించడమే తల్లిదండ్రులకి తెలియదు అనుకోండి, నడుచుకోవడమే తెలియదు అనుకోండి, మరి బిడ్డలు ఎలా నడిపిస్తారో? మనకే తెలియకపోతే, దేవుణ్ణి ఎలా ప్రేమించాలో మనకే తెలియకపోతే మరి పిల్లలకి ఎలా మనం నేర్పిస్తాం? అందుకే అబ్రహాము గారు దేవుణ్ణి ఎంతో ప్రేమించాడు. ఆయన ఎవరండి? విశ్వాసులకి తండ్రి అబ్రహాం.